రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల ఏడవ రాశి తులారాశి ఈ తులారాశికి ఎత్తా ఉందో చూద్దాం తులా భృగు తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి శుక్రుడు బాగున్నాడు గురువు బాగున్నాడు బుధుడు బాగున్నాడు రవి బాగున్నాడు కేతువు బాగున్నాడు శని బాగున్నాడు బా ఈ రాశి వాళ్ళకి మరి మూడు రెండు ఐదు ఆరు గ్రహాలు బాగున్నాయి ఈ ఆగస్టు నెలలో చాలా ఈ జాతకం చాలా బాగుందని చెప్పాలి ఈ రాశి వాళ్ళకి ఏదైనా ఇనువుకి సంబంధించిన వాహనాలు కానీ ఏమన్నా కొనుక్కోవాలని ఎప్పటి నుంచో కోర్కొ ఉంటే అది కొనుక్కుంటే మాత్రం ఖచ్చితంగా సాగుతుంది తులారాశికి చాలా బాగుంది రవి బాగున్నాడు రవి బాగుంటే విద్య కానీ ఉద్యోగం కానీ ఉద్యోగంలో ప్రమోషన్ కానీ బాగా ఉంటుంది గురువు బాగుంటే విద్య మరి విదేశీయానం శుక్రుడు బాగుంటే వివాహాది శుభకార్యాలకి మరి కేతువు బాగున్నాడు శని అంతకంటే బాగున్నాడు ఈ శని వల్ల మోటార్ వాహనాలు కొనుక్కుంటానే బాగుంది మరి ఈ రాశి కల్లా బాగుండని గ్రహాలు ఏమిటా అంటే మరి కుజుడు రాహు తప్పితే ఏ గ్రహాలు అన్నీ బాగున్నాయి రాహు కుజుడు మాత్రం పూర్తిగా బాగలేరు కుజుడు ద్వాదశంలో ఉన్నాడు ద్వాదశాస్తమ జన్మస్థం శని అంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయమని మరి ఇట్లా ఉంటే వచ్చే ఆదాయం రాకుండా పోవటం ఉన్న డబ్బులు ఖర్చు అయిపోవటం అప్పులు కావటం మరి రకరకాలైన వ్యాధులు రావటం చేసే వృత్తిలో మానుకోవాల్సింది రావటం ఉన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి రావటం ఇట్లాంటి సమస్యలన్నీ కూడా అని ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు రాహుకి కుజుడికి పూర్తి శాంతి చేసుకోవాలి రాహుకి పద్దెనిమిది వేలు జపం మెనువుల దారం కుజుడికి ఏడు వేలు జపం కందులు దానం ఇవ్వటం ఇచ్చేయటం కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం కూడా చూపించుకోవటం చాలా అవసరం ఇది కాకుండా ఈ శ్రావణ మాసం కాబట్టి ప్రతి కార్తీ మాసం ఇది శ్రావణమాసం నెల మొత్తం వరలక్ష్మి అమ్మవారిని పూజించండి శ్రావణ శుద్ధ చ చతుర్ చతుర్దశి ఎనిమిదవ తారీఖు వచ్చింది ఆ రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోండి ఇది కాకుండా ప్రతిరోజు ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి మీకు ఎటువంటి దోషాలు కూడా పోతాయి అన్ని విధాల బాగుంటుంది అన్ని విధాల బాగుపడతారు స్వస్తి ఇప్పుడు చాలా విశేషంగా చెప్పుకోవాల్సినవి ఉన్నాయి ఆ కా మా వై ఆ చాటం కార్తీకం మాఘం వైశాఖం ఇవి చాలా విశేషమైన నీళ్ళు ఆ చాటంలో ఆషాఢశుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో యోగ నిద్రలో ఉంటారు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వరంలో భూలోకంలోకి వస్తాడు కాబట్టి ఈ నెలలు చాలా విశేషమైనవి ఏమిటా అంటే ఆషాఢ మాసం మరి తొలి ఏకాదశి మరి చిట్లు జిగ్ బాగా మొక్కలు ముల్చే టైము తర్వాత శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఈశ్వరుడు అభిషేకం చేసుకునే రోజులు మరి భాద్రపద మాసం వచ్చేవాడు వల్ల దేవతలకంటే విశేషమైన వాళ్ళు పితృదేవతలు శ్రావణ బహుళ పాడ్యం నుంచి అమావాస్య వరకు కూడా ప్రతి వాళ్ళు కూడా పితృదేవతలకి మరి వాళ్ళకి శార్ధం పెట్టాలి కనీసం తర్పణైనా చేయాలి దర్భ వేరుకి పెట్టుకొని తర్పణ చేస్తే ఆ తర్పణ చేసిన తర్వాత జంజం ఏం చేస్తాము దండలాగా వేసుకొని నేల మీద నీళ్లు పిండి కళ్ళగద్దుకుంటాము ఆ నీళ్లు పిండిటప్పుడు ఒక మాట చెప్తాము ఏకేచ అస్మక్కులే జాతా అపుత్రా గోత్రణో మృత తే గృహంతో మయాదత్తం సూత్ర నిష్ఫీలరోధకం ఈ సమయంలో పితృదేవతల తర్పణ చేశాము నా వంశీకులు కానీ నా గోత్రికులు కానీ మరి ఎవరైనా కానీ కర్మ చేయక మరి దహనం చేయక ఎవరు తగలబెట్టక ఎవరు సమాధి చేయక కొండల మించి పడి చచ్చిపోవటం కానీ ఏదైనా కాలిపోయే వాటిలో పడి కాలిపోవటం కానీ జరిగి ఆ మనిషి ఉన్నాడనుకోని కర్మ చేయకపోతే వాళ్ళంతా నరకంలో ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ ధన్యంతో పిండిన నీళ్ల వల్ల వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుతాక ఏకైత అస్పత్ కులే జాత నా కులంలో పుట్టిన వాళ్ళు ఆపుత్రాహ పిల్లలు లేని వాళ్ళు గోత్రులో మృతహా గోత్రీకులు లేని వాళ్ళు ఉదడో మృతహృణంతో ఈ ధన్యం నీళ్ళలో ఉంచి కింద భూమి మీద పెరుగుతున్నాను వీళ్ళు నరకంలో ఉంటే మోక్షానికి పోవాలి అని చేస్తున్నాం దేవతా పూజల కంటే పితృదేవలకి తలకి భాద్రవ మాసంలో బహుడ పక్షంలో కనీసం తిరోధకాలైనా ఇవ్వటం వీరు పితృగుణం వాడు అవుతారు శ్రావణ మాసేమో అమ్మవారు ఈశ్వరుడు భాద్రపద మాసం వచ్చేపటికల్లా పితృదేవతలు ఆశ్రీయంలో వచ్చేప్పటికల్లా పార్వతి అమ్మవారు పాడ్యమ నుంచి మరి దశమి వరకు శరద్ నవరాత్రులు పది రోజుల నవరాత్రులు తర్వాత పది రోజులు నవరాత్రులు మరి కార్తీక మాసం వచ్చేప్పటిక ఈశ్వరుడు పూజలు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణుమూర్తి భూలోకంలో తులసి వనంలో సాక్షాత్కరిస్తాడు ఆ రోజున దేవుడు ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు దేవుడి దగ్గర మనం పోవాలంటే పోలేము మంత్రంలో ఏం చెప్పారు సహస్ర శీర్షం దేవము వంద తరకాలు ఉన్నాయి విశ్వాక్షం భూమి ఆకాశం అంత కన్నుండి ఆయన మనం చూడగలవా చూడలేము ఆయన రూపంతో తులసి వనంలో ఉంటాడు ఆ రోజున మరి ఆ తులసి వనంలో తులసి ధాత్రి అని చెప్పి అక్కడ పూజ చేసి దీపారాధన చేస్తే ఆ దీపారాధన చూసినా మరి ఆ తులసి వనంలో పూజ చేసిన రవరవాది నరకాలు పూర్తయిత కాబట్టి కార్తీక మాసం మరి మార్గశి మాసం విష్ణుమూర్తి పూజలు మరి మా పుష్యమాసం కూడా విష్ణుమూర్తి పూజలు మాఘమాసం కూడా విష్ణుమూర్తి పూజలు ఇక్కడి నుంచి పూజలు చేసి మంచి సత్ఫలితాన్ని పొందటానికి చాలా మంచి అవకాశం అయిన రోజులు దీన్ని బాగా గుర్తుపెట్టుకొని అందరూ పాటించి మనకుండేటువంటి బాధలు మనకుండేటువంటి గ్రహాల వల్ల వచ్చే బాధలు మరియు పాపగ్రహాలు ఎక్కువగా ఉండటం చేత రకరకాలైన బాధలు వస్తున్నాయి కాబట్టి వీటన్నిటినీ తప్పించుకోవాలంటే అందరూ నేను చెప్పినటువంటి దేవతా పూజ చేయండి దేశము మనము అందరం బాగుంటాము నూరులేని జీవరాశులై అవి కూడా सुकंगा बतक दरुवसें